కలిపితేనే మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందన్న సంగతి నాకు తెలుసు. ఇవాళ మీ తాగనికే నీళ్లు ఉచితంగా హైదరాబాద్ నగరంలో ఎట్లా వస్తున్నాయో నీకు అట్లా ఇవ్వాలి అని అంటే ఈ కంటోన్మెంట్ సివిల్ ఏరియాను మొత్తం జిహెచ్ఎంసీలో కలపాలి. ఇవాళ మీరు నీళ్ల పైసలు డబల్ కట్టాల్సి వస్తుంది. ఏదన్నా చిన్నదో పెద్దదో వంద గజాలు రెండు వందల గజాలు కొనుక్కుంటే రాష్ట్రం అంతా ఒక ధర ఉంటే కంటోన్మెంటుల అధిక ధరలునే మీ రిజిస్ట్రేషన్. వీటన్నిటికీ కారణం కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలపాలి. మరి ఇవన్నీ సమస్యల్ని పరిష్కరించాలంటే ఇవాళ మీ చేతుల్లోనే ఉంది. మీరు గాడిద గడ్డేసి ఆవుకు పాలు విండితే రావు, గాడిద గడ్డి తినిపోతుంది, ఆవు ఎండిపోతుంది. అందుకే ఇవాళ ఓట్లు టీఆర్ఎస్ అనుకో బీజేపీ అనుకో వేసి సమస్యలు పరిష్కరించమని కాంగ్రెస్ వాళ్ళని అడిగితే అది సాధ్యం కాదు. అందుకే శ్రీ గణేష్ను ఎమ్మెల్యేగా, సునీత మహేందర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మీ సోదరుడిగా, మీ నాయకుడిగా, మీ సమస్యలు తెలిసిన వాడిగా వీటిని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే నాకు సందు సందు గల్లి గల్లి తెలుసు. కంటోన్మెంట్ ప్రాంతం ఐదేళ్లు ఎంపీ తల కిందికి కాలు మీదికి చేసి తెలంగాణ నలుమూలల తిరిగిన చంద్రశేఖరరావు ప్రజలు నిన్ను క్షమించరు. ఎందుకంటే నువ్వు చేసిన ద్రోహం అలాంటిది, నువ్వు చేసిన పాపం అలాంటిది. అంతెందుకు, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే చనిపోయిన సాయన్న గారు మాకు మంచి మిత్రుడు, పాపం అనుకోకుంటే చచ్చిపోయింది. ప్రభుత్వ అధికారిక లాంఛనాలు కూడా నీ ప్రభుత్వం, నీ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే చచ్చిపోతే కూడా అధికారిక లాంఛనాలు ఇవ్వలేదు. కనీస గౌరవ మర్యాద కూడా ఆయన శవానికి ఇయ్యలే. కానీ అదే సినిమా వాళ్ళు చనిపోతే వాళ్లకు ఏడు తుపాకులు కాల్పులు కాల్చి సినిమా వాళ్ళకు కూడా రాజ లాంఛనాలను ఇచ్చిండు. ఈ కంటోన్మెంట్ ప్రజలంతా అలకగా మర్చిపోరు నువ్వు చేసిన ద్రోహం, నువ్వు చేసిన మోసం. ఇదే కాదు, ఈ ప్రాంతంలో ఇప్పుడే గణేష్ చెప్పిండు, నాకు తెలుసు, ఎందుకంటే ఐదేళ్ళు నేను ఈడున్నా. మీ తాగునీటి సమస్య ఎంత తీవ్రంగా ఉందో నాకు తెలుసు. మీరు ఈ కంటోన్మెంట్ భూములలో ఇల్లు కట్టుకున్నారని దాదాపుగా ముప్పై వేల ఓట్లు కంటోన్మెంట్లో మీ అందరు ఓట్లు తొలగించి మీకు ఓటు హక్కు లేకుండా ఈ భారతదేశంలో ఈ కంటోన్మెంట్లో మీరు ద్వితీయ శ్రేణి పౌరులుగా బతికే పరిస్థితి వచ్చింది. వారానికి ఒకసారి కూడా మీకు నీళ్ళు ఇవ్వని పరిస్థితి కంటోన్మెంట్లో ఉంది. చీకటి పడితే మీ ఇంటికి మీరు పోవాలన్నా మిలిటరీ వాళ్ళకు మీ ఐడి కార్డు చూపించాలి. మీ చుట్టాలు వచ్చిండ్రంటే ఇక వాళ్ళకు నరకమే కనిపిస్తుంది. ఎక్కడికక్కడ రోడ్లు నిర్బంధించి ఇక్కడ ప్రజల్ని బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది.
ఇవాళ మీరు ఇళ్ళ అనుమతులు కట్టుకోవాలన్నా, చిన్న రిపేర్ చేయాలన్నా ఈ హోంమంత్రి పేదోళ్ళ రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్నారు. ఈ రిజర్వేషన్ల రద్దుకు మీరు అనుకూలమా వ్యతిరేకమా చెప్పండి ఈటెల రాజేందర్ గారు. మా రిజర్వేషన్లు పోగొట్టుకోనికే నీకు ఓటు వెయ్యాలనా? మా అధికారాన్ని దెబ్బతీయడానికి ఇవాళ అది బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, అది బ్రిటిష్ జనతా పార్టీ. ఎందుకంటే ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా సూరత్ నుంచే వచ్చింది, గుజరాత్ నుంచి. ఇవాళ అమిత్ షా, నరేంద్ర మోడీ కూడా గుజరాత్లో నుంచే వచ్చారు. ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ సముద్రం పక్కన సంసారం పెట్టి దేశాన్ని అంతా ఆక్రమించుకున్నారు. ఇవాళ ఈ గుజరాత్ వాళ్ళు కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు ఇవాళ ఈ దేశాన్ని ఆక్రమించుకొని ఉన్న రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తున్నారు. మిత్రులారా, అప్రమత్తంగా ఉండండి, ఆలోచన చేసి ఓటు వేయండి. ఇవాళ కాంగ్రెస్ అండగా నిలబడితే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో పాటు ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించి వాళ్ళ హక్కు ప్రకారం వాళ్ళకు నిధులు ఇచ్చి ఈ దేశంలో అభివృద్ధిలో మిమ్మల్ని భాగస్వాములం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మైనార్టీలకు ఇచ్చిన రిజర్వేషన్లు నాలుగు పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ రిజర్వేషన్లను కాపాడే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది. ఒకవేళ మీరు మోడీని, అమిత్ షాని ఓడించకపోతే మీకున్న రిజర్వేషన్లు రద్దయిపోతాయి. ఆ తర్వాత ఎవరికి చెప్పుకున్నా ఈయనే పరిస్థితి ఉండదు. కాబట్టి మిత్రులారా, ఆలోచన చేసి ఈరోజు అండగా నిలబడండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
Cantonment లో ఏ సమస్యలు ఉన్నాయని మొన్న డోర్ టు డోర్ డివిజన్ మూడు నాలుగు డివిజన్స్ ఉన్నా అక్కడ చా- చాలా సమస్యలు ఉన్నాయి. నీళ్ళ సమస్యలు ఉన్నాయి, ఇంకా కరెంట్ ప్రాబ్లం ఉంది, ఇంకా హౌస్ పట్టాలు ఉన్నాయి, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి అన్న. అవన్నీ మీరు తీరుస్తారని మా ప్రజలు మన ప్రజలు నమ్ముతున్నారన్న. మీకు అన్ని తెలియంది కాదు, అన్ని తెలుసు కాబట్టి ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు కూడా ఎక్కువ సాయం.
పెట్టి అర్ధరాత్రి పూట నా తలుపులు బద్దలు కొట్టి అక్రమంగా అరెస్టు చేసి కొడంగల్ ఎమ్మెల్యేగా నన్ను ఓడిస్తే మూడు నెలలు తిరిగే లోపలనే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి రాహుల్ గాంధీ గారు నన్ను ఇక్కడ ఎన్నికల బరిలో దింపారు. ఆనాడు ముప్పై ఐదు లక్షల ఓట్లుండే, దాదాపుగా మూడు వేల పోలింగ్ బూతులుండే. పద్నాలుగు రోజుల్లో ఎక్కడ పోవాలనో, ఎక్కడ తిరగాలనో, ఎవరిని కలవాలనో, ఎవరిని ఎన్నికల్లో ఏజెంట్లుగా పెట్టాలనో తెలియని గందరగోళ పరిస్థితి ఉండే. కానీ ధైర్యం చేసి మీ దగ్గరకు వచ్చిన, మీ మధ్యలో నిలబడ్డ మీరందరూ మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ భుజాల మీద మోసి పల్లకిలో పార్లమెంటుకు పంపించిండ్రు. ఆనాడు మీరందరూ ఈ ప్రాంత సమస్యల మీద ఈ ప్రాంత సమస్యల మీద ప్రశ్నించే గొంతుకై ప్రభుత్వాలను నిలదీస్తాడని ఆనాడు మీరు ఆదరించి అభిమానించి మీరు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నుకున్నారు. వాపసు రాదు. కారు ఇంకా తూకానికి అమ్మాల్సిందే. ఇక తూకం కోసం పాత సామాన్లు గజ్జల పాము చుట్టూతో తిరుగుతారు, తూకానికి ఎంత అమ్ముతావని. అయినా సిగ్గు లేకుండా నిన్న మొన్న ఆయన బయలుదేరిండు బస్సు వేసుకొని, కారు అను చెడ్డది అని చెప్పి బస్సు వేసుకొని బయలుదేరి. నిన్న మిర్యాలగూడలో చూసినాం, సూర్యాపేటలో చూసినాం, భువనగిరిలో చూసినాం. ఆయన వ్యవహారం చూస్తుంటే తిక్కలోడు తిరునాళ్ళకు పోతానంట, ఎక్కడిక దిగనికనే సరిపోయిందంట, చేసింది ఏం లేదంట. పదేళ్ళు ప్రజల్ని నువ్వు పట్టించుకోలే, పదేళ్ళు ప్రజలు మూసీలేసినట్టే అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఓటుండి ఇక్కడ నుంచి ఎమ్మెల్యే ఎంపీ ఇంకోటి ఉంటే వాళ్ళకి వీళ్ళకి సఖ్యత ఉండదు. మనం ఎద్దామంటే వాళ్ళు తెద్దామంటారు. రోజు ఈ ప్రభుత్వానికి కాళ్ళ కట్టబెట్టి కింద పడేయాలని ఆలోచన చేస్తారు. అందుకే ప్రభుత్వానికి అండగా నిలబడండి, మీ సమస్యల్ని పరిష్కరించుకోండి, విజ్ఞతతో ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, జై కాంగ్రెస్.
ఫండ్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రాంత అభివృద్ధికి నేను తప్పకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ, మీరు మాత్రం ఈ ఇప్పుడు రెండు ఓట్లు వేయకపోతే మళ్ళీ పది సంవత్సరాలు వెనుకబడిపోతారు. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో మీరు ఎలాంటి అభివృద్ధి చెందలేదు ఈ కంటోన్మెంట్ అభివృద్ధి. కాబట్టి ఇప్పుడు మాత్రం మీరు తప్పకుండా ఓట ఓటేయాల్సిన అవకాశం మీకు వచ్చింది. కాబట్టి మీరు తప్పకుండా మన రేవంత్ రెడ్డి అన్న కోసం అన్న రెండు ఓట్లు కాంగ్రెస్ కి చేతి గుర్తుకి మీ అమూల్యమైన ఓటును వేస్తారని మేము ఆశిస్తున్నాం. అన్న ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. నేను కూడా మీకు అండగా ఉంటా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ మంత్రి ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, గౌరవనీయులు ప్రస్తుత ఎమ్మెల్యే కాండిడేట్ గణేష్ గారికి, గౌరవనీయులు హనుమంతరావు మైనంపల్లి గారికి, ప్రభాకర్ గౌడ్ జడ్పీటీసీ గారికి, వెన్నెల గారికి, ఇక్కడున్న వేదిక పైన పెద్దలందరికీ, గోపాల్ గారికి, ఇక్కడున్న గ్రామ.